తయారు చేశారు.
సోమవారం సాయంత్రం నిర్వహించారు.
మన ఆహారపు అలవాట్లలో ప్రతి ఒక్కరి దాంట్లో కూడా విజ్ఞానం ఉన్నది.
దానికి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించిన పలువురు ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా RSS నాయకులు వారి యొక్క దుస్తులను ధరించి
అందుకని చూడండి, 2020లో కరోనా వచ్చిన తర్వాత అత్యంత ఎక్కువ మరణాలు జరుగుతాయని చెప్పేసి WHO భారతదేశంలో ఎక్కువ మరణాలు జరుగుతాయి, లక్షల సంఖ్యలో, ఇంకా అవసరమైతే కోట్ల సంఖ్యలో మరణాలు జరుగుతాయన్నప్పటికీ భారతదేశం దాని నుంచి బయటపడింది.
మనకు కనిపిస్తున్నారు. అదేవిధంగా బేతంచెర్ల పట్టణంలో RSS సంబంధించిన ముఖ్య నాయకులు పాల్గొని కార్యక్రమానికి సంబంధించి మాట్లాడుతున్న దృశ్యాలను మనం లైవ్లో వీక్షిస్తున్నాం.
దానికి కారణం ఏంటంటే మన వంటిల్లు. మన వంట ఇల్లులో మనం వంటలో వేసేటువంటి ప్రతి ఒక్క పోపు వస్తువు, ప్రతి ఒక్కటి కూడా ఏమి తినాలి ఏమి తినకూడదు, ప్రతి ఒక్కటి కూడా సైంటిఫిక్కే. కాబట్టి స్వదేశానికి సంబంధించినటువంటి స్వవేష, మన వేషము స్వదేశీ ఉండాలా, మన భాష స్వదేశీ ఉండాలా. మనం ఎలా తయారైపోయారంటే భారతీయులము, ఈ మధ్య కొత్తగా ఒక యాప్ వచ్చింది, స్వదేశంలో తయారైన యాప్. ఏంటంటే యాప్ తెలుసా మీకు? వాట్సాప్కి ప్రత్యామ్నాయంగా మన భారతదేశంలో ఒక యాప్ తయారైంది, అరట్టై అనే యాప్ వచ్చింది. వాట్సాప్ కంటే ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి దాంట్లో. అది చూసి అందరూ మాట్లాడేది ఏంటంటే, ఏమంటే బాగానే ఉంది, పేరు మారిస్తే బాగుంటుంది, అది తమిళనాడు సంబంధించింది, అది మొత్తం అందరికి సంబంధించిన పేరుంటే బాగుంటుంది, తమిళంలో పేరు ఎందుకు ఉండాలా, ఇంగ్లీష్లో ఉండొచ్చు కదా. తమిళనాడు ఎక్కడుంది? తమిళనాడు ఏ దేశానికి సంబంధించింది? భారతదేశానికి సంబంధించినటువంటి తమిళనాడు సంబంధించిన ఒక వ్యక్తి తయారు చేస్తే, మన భారతదేశానికి సంబంధించిన ఒక భాషకు సంబంధించిన పేరైతే దానిని మనం స్వీకరించలేకపోతున్నాము. ఈ దేశాన్ని 250 సంవత్సరాల పాటు పీల్చి పిప్పచేసి నానా హింసలు పెట్టినటువంటి ఇంగ్లీష్ వాడు తయారు చేసినటువంటి యాప్ ఏమో గొప్పగా ఉంటుంది మనకి, ఆ భాష ఏమో మధురంగా ఉంటుంది మనకి. సంస్కృతం అంటే మనకు దూరం, తమిళం అంటే దూరం, మలయాళం అంటే దూరం, కన్నడ అంటే దూరం. మన భాషల్ని మనమే దూరం చేసుకుంటున్నాము. ఎక్కడో పాశ్చాత్య భాషలను మాత్రం మనం చాలా గొప్పగా చాలా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ మానసిక స్థితి నుంచి మనం బయటికి రావాలా. స్వవేష మన వేషము, స్వభాష మన భాష, స్వభూష మన యొక్క వ్యవహారము మొత్తం కూడా స్వదేశీగా ఉండాలా. ఇంగ్లీష్ నేర్చుకోవద్దనట్లేదు, ఇంగ్లీష్ భాష మాత్రమే, భాష మాట్లాడదానికోసం కమ్యూనికేషన్ మాత్రమే భాష, అంతవరకే దానికి హద్దులు పెట్టాలి. మమ్మీ డాడీ ఎందుకు? అమ్మ నాన్న అంటే ఎంత ప్రేమగా ఉంటుంది. మమ్మీ డాడీ అంటే ఏముందంటే మమ్మీలో ఏముంది, మాధుర్యం ఏముంది, డాడీలో ఏముంది, అంకుల్లో ఏముంది? పిన్నమ్మ అమ్మ, అత్తమ్మ అమ్మ, చెల్లెమ్మ అమ్మ, అందరూ అమ్మని చూసేటువంటి తత్వము.
అందరిలోనూ నాన్న చూసే తత్వం మామయ్య, అయ్య, అన్నయ్య, అయ్య. పెద్దవాళ్ళందరూ తండ్రులు లాంటి వాళ్ళు అందరూ, మహిళలందరిలోనూ అమ్మ తత్వము, మగవాళ్ళందరిలోనూ నాన్న తత్వాన్ని చూసేటువంటి సంస్కృతి భారతదేశం. కాబట్టి మన భాషను మనమే దూరం చేసుకుంటున్నాము. మారాలి. స్వవేష, స్వభూష, స్వభాష. మన అందరి పిలుపులు పిల్లలతోటి దయచేసి అందరం కూడా అమ్మ నాన్న అని పిలిపించుకుందాం. స్కూల్కి వెళ్తే ఇంగ్లీష్ మాట్లాడమని చెప్తాం. అవసరమైతే మిగతా కమ్యూనికేషన్ కూడా పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడదాం, తప్పులేదు. కానీ పిలుపులు మాత్రము తెలుగులోనే ఉండాలా. కాబట్టి స్వదేశానికి సంబంధించినటువంటి వస్తువులు, మన వేషము, మన భాష, ఇవన్నీ కూడా మనలో పరివర్తన రావాలా. మూడో విషయము సామాజిక సమరసత. ఇది చాలా లోపించింది భారతదేశంలో. భారతీయులకి మామూలుగా అన్ని మతస్థులు అడిగామనుకోండి, నువ్వు ఎవరయ్యా అన్నావు అనుకోండి, ఆయన నేను ముస్లిం అంటాడు. ఇంకొకరిని అడిగి నువ్వు ఎవరయ్యా అన్నావు అనుకోండి, నేను క్రిస్టియన్ అంటాడు. ముస్లింలో కూడా చాలా మతాలు ఉన్నాయి, చాలా కులాలు ఉన్నాయి. మహమ్మద్లని, షేక్లని, పఠాన్లని రకరకాలు ఉన్నాయి. క్రిస్టియానిటీలో కూడా చాలా కులాలు ఉన్నాయి. కానీ నువ్వు ఎవరు అని అడిగితే ఏమంటారు? నేను ముస్లిం అంటాడు, లేక నేను క్రిస్టియన్ అంటారు. వాళ్ళ మతాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటారు. సమస్య హిందువుల దగ్గరికే వచ్చింది. హిందువుల దగ్గర నువ్వు ఎవరు అంటే, ఎవరంటే నేనేమంటాడు? నేను రెడ్డి అంటాడు, లేక నేను యాదవ్ని అంటాడు, లేక నేను ఇంకోటో ఇంకొకటి అంటారు. నేను హిందువుని అని ఎందుకో చెప్పుకోలేకపోతున్నాం. హిందుత్వాన్ని పాడు చేసేది వేరెవరో కాదు, హిందుత్వానికి నష్టం కలిగించేది వేరెవరో కాదు, హిందుత్వానికి నష్టం కలిగించేది హిందువే. ఎందుకని మన ధర్మాన్ని మనం గొప్పగా చెప్పుకోలేకపోతున్నాం, మన ధర్మాన్ని నేను హిందువునే మనం చెప్పుకోలేకపోతున్నాం. తప్పేముంది? అవసరమైతే కులం తర్వాత చెప్పుకుంటాం. మన కులం ఏదైనప్పటికీ గడప లోపల వరకే మన కులం, మన ఆచార వ్యవహారాన్ని గడప లోపల వరకే, గడప దాటితే మనం అందరం హిందువులం. హిందుత్వానికి ఏదైనా జరిగితే అందరం కలిసి ఒక్కటై రాజకీయ పార్టీలను పక్కన పెట్టాలా? ఎవరు ఏ పార్టీలో ఉండొచ్చు, అభ్యంతరం లేదు. కానీ హిందుత్వానికి ఏదైనా జరిగినప్పుడు అన్ని పార్టీలని పక్కన పెట్టాలా? మన ప్రాంతాన్ని, మన కులాన్ని, మన జాతిని, మన వర్గాన్ని అన్నింటినీ పక్కన పెట్టాలా? ఏకమవ్వాలా, కాపాడుకోవాలా? హిందుత్వం బాగుంటేనే దేశం బాగుంటుంది. హిందుత్వం వేరు, దేశం వేరు కాదు. హిందుత్వం మతమే కాదు. హిందుత్వం అంటే ఏమిటి? హిందుత్వం అంటే జీవన విధానము. మన రాజ్యాంగంలో ఉంది. Hindutva is not a religion, it's a way of living. ఇది ఒక జీవన విధానం.
ప్రపంచంలో అత్యధికంగా ముస్లింలు ఉన్నటువంటి దేశం ఏదో తెలుసా మీకు? చెప్పండి. ఏమండి? ఇండోనేషియా. ప్రపంచంలో అత్యధికంగా ముస్లింలు ఉన్నటువంటి జనాభా ఇండోనేషియా. ఇండోనేషియా కరెన్సీ పైన వినాయకుడి బొమ్మ ఉంటుంది తెలుసా? ఇండోనేషియా యొక్క ఎయిర్లైన్స్ పేరు గరుడా ఎయిర్లైన్స్. ఇండోనేషియా ఎయిర్పోర్ట్లోకి మనం వెళ్తే అక్కడ శ్రీకృష్ణుడు సర్పం పైన కాళీమర్దనం యొక్క ఫోటో ఉంటుంది అక్కడ. పాకిస్తాన్ నుంచి అధ్యక్షుడిని ఒక జాతీయ కార్యక్రమానికి, ఇండోనేషియా జాతీయ కార్యక్రమానికి పిలిచారు. పిలిచిన తర్వాత కార్యక్రమం ముందు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇండోనేషియా ప్రజలందరూ ఒక కార్యక్రమం చేశారు. స్టేజ్ పైన రామాయణం బ్యాలీ వేశారు గంటన్నర సేపు. రామాయణం బ్యాలీ వేసిన తర్వాత అది చూసి ఆ పాకిస్తాన్ అధ్యక్షుడికి ఆశ్చర్యపోయాడు. ఏమయ్యా, నేను ఏ దేశానికి వచ్చాను? ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్నటువంటి ముస్లిం దేశానికి నేను వచ్చాను, మీరు రామాయణ బ్యాలీ వేస్తున్నారేంటి అని ఆశ్చర్యపోయి అడిగారు ఆయన. దానికి ఇండోనేషియాలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన సమాధానం తెలుసా? మేము ముస్లిములమే, రోజుకి నమాజ్ చేస్తాం, అదే సాంప్రదాయాన్ని పాటిస్తాం, కానీ మా సంస్కృతి హిందూ సంస్కృతి. వేల సంవత్సరాల క్రితం నుంచి మా దేశంలో ఈ సంస్కృతినే వచ్చింది. మా సంస్కృతిని మాత్రం మేము దూరం చేసుకోము, మా కల్చర్ని మేము దూరం చేసుకోము, మా చరిత్రను మేము పోగొట్టుకోము. ఇది సంఘం చెప్తుంది, RSS. ఎవరు ఏ మతమైనా ఉండవచ్చు, ఎవరు ఏ దేవునైనా పూజించుకోవచ్చు, ఎవరు ఏమైనా చేసుకోవచ్చు, కానీ ఆ దేశం యొక్క చరిత్రని గౌరవించాలా, ఆ దేశంలో ఉన్నటువంటి ఇతిహాస పురుషులని గౌరవించాలా, ఆ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలని పాటించాలా, ఆచరించాలా. ఇదే సంఘం చెప్తుంది. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనప్పటికీ వాళ్ళని సంఘం వ్యతిరేకిస్తుంది. అది వ్యతిరేకించే వాళ్ళు హిందువులైనప్పటికీ సంఘం దానిని వ్యతిరేకిస్తుంది. కానీ సమాజంలో ఇది ఎక్కువ కులము, ఇది తక్కువ కులము అనే జాడ్యము ఎప్పుడైతే హిందుత్వంలోకి ప్రవేశించిందో ఆ రోజు నుంచే హిందువుల యొక్క జనాభా తగ్గుదల మానేస్తుంది. పరివర్తన రావాలి. అందరిలోనూ ఒకటే. ఏమండి, మనం అడిగామా భగవంతుని, స్వామి నేను ఆ కులంలోనే పుట్టాలా అని భగవంతుని అడిగామా? ప్రతి కులము సర్వశ్రేష్టమైనది. కులము లేదు భారతదేశంలో. చేసే వృత్తిని బట్టి కులం వచ్చింది, కులాన్ని బట్టి కులం రాలేదు. చేసే వృత్తిని బట్టి కులం వచ్చింది. ఆ తర్వాత కాలంలో అది దురాచారంగా తయారైంది. ఆ దురాచారాన్ని తీసుకొచ్చింది మన పూర్వీకులు. దానిని నిర్మూలించాల్సింది మనమే. ఆ కాలక్రమంలో మన బిడ్డలు మనం కొట్టుకోపోకూడదు. కాబట్టి సామాజిక సమరసత మార్పు రావాలా.
పౌర విధులు. ఏ దేశం బాగుంటుంది, ఏ సమాజం బాగుంటుంది అంటే అందరూ ఎవరైతే పౌర విధులని సక్రమంగా నిర్వర్తిస్తారో ఆ దేశం బాగుంటుంది. పౌర విధులు అంటే ఏంటి? ఇద్దరు బస్సులో పోతున్నారు, ఇద్దరు పక్కన సీట్లో కూర్చున్నారు. ఒక ఆయన ఆ సీట్ ముందు సీట్లో సోఫా ఉంటే చిన్న హోల్ పడింది. దాంట్లో వేలు పెట్టి ఈయన లోపల స్పాంజి బయటకు లాగాడు. బయటకు లాగిన తర్వాత అది చిన్న రంధ్రం కాస్త పెద్ద రంధ్రం అయింది. మళ్ళీ బస్సు అయిపోయిన తర్వాత ఈయన పక్కన అతను చూసి నవ్వుతూ ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. నవ్వడమే కాకుండా ఈయన కూడా వేలు లోపల పెట్టేసి ఇంకొంచెం స్పాంజి తీశాడు. ఆ తర్వాత బస్సు దిగారు, ఇద్దరు కలిసి ఈయన ఇంటికి వెళ్ళారు. ఈయన ఇంటికి వెళ్ళిన తర్వాత నాయన నువ్వు కూర్చో, నేను లోపలికి వెళ్ళేసి నీకు కాస్త టీ తీసుకొస్తాను. ఈయన లోపలికి వెళ్ళాడు. ఆ సోఫాలో కూర్చున్న సోఫాలో దానికి ఒక కన్నం ఉంది. ఈయన మళ్ళీ దాని లోపల చేయబెట్టి స్పాంజి లోపల బయటకు లాగాడు. ఈయన లోపల నుంచి బయటకు వచ్చి, బుద్ధుందా నీకు అసలుకి, ఆ సోఫా అనుకున్నావా ఇంకేమనుకున్నావు, దాన్ని లాగుతున్నావేంటి అన్నాడు. బస్సులో ఏం చేశాడు ఈయన? ఈయన లాగుతూ ఉంటే నవ్వాడు, నవ్వకుండా అంత ఆగకుండా ఈయన కూడా లాగాడు. కానీ ఇంటికి వచ్చేసరికి కోపడుతున్నాడు. బస్సు దగ్గరికి వచ్చేసరికి బస్సు మనది కాదు, బస్సు వేరే. ఇంటి దగ్గర వచ్చేసరికి ఇది నాది. బస్సు ఎవరిది? బస్సు కూడా మనదే. ప్రతి ఒక్క ప్రభుత్వ వస్తువు మనదే. దానికి నష్టం కలిగితే మనకే నష్టం కలుగుతుంది. దానికి నష్టం కలిగితే మళ్ళీ అది ఎలా కూడుతుందా అంటే మళ్ళీ మన వేసేటువంటి పన్నులతోనే. మనకు అర్థం కావాలి. ప్రతి మనిషిని ప్రతి వస్తువుని మనం గౌరవించాలా, ప్రతి మనిషిని ప్రతి వస్తువుని మనం రక్షించుకోవాలా, కాపాడుకోవాలా. రెడ్ లైట్ వేస్తారు, బండి పోతా ఉంటది, అక్కడ ఆగుతాము. రెడ్ లైట్ పడడానికి ముందు రెడ్ లైట్ చూస్తాం. వెంటనే ఎవరు చూస్తాం? ఎవరు చూస్తామండి? పోలీసు ఉన్నారా లేదా చూస్తాం. ఉన్నారనుకోండి ఆగుతాం, లేరనుకోండి రయ్యని పోతాం. ఎందుకు పెట్టారు అది? మన కోసమే, యాక్సిడెంట్ కాకుండా కోసమే మనల్ని పెట్టారు. ఒక యాక్సిడెంట్ అయిందంటే, మన వల్ల ఒక యాక్సిడెంట్ అయింది అంటే రేపటి రోజున మనకే అలా జరిగితే రోడ్లో పోతా ఉంటాం, బైక్లో పోతా ఉంటాం, ఉమ్ము వస్తుంది, ఏం చేస్తాం? తుప్పుకన ఊస్తాం. వెనకాల ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు, ఊయొచ్చా ఊయకూడదా, రోడ్డు పైన ఊయొచ్చా? బస్సులో అన్ని తింటాం, తిన్న తర్వాత కవర్ తీసి రోడ్డు పైన వేస్తాం. రోడ్డు చెత్తగా చేసేది ఎవరు? మన ఇంటి ముందు చెత్త, మన ఇల్లు బాగా ఊడ్చుకుంటాము, తీసుకెళ్ళి చెత్త మొత్తం రోడ్డు పైన వేస్తాం. రోడ్డు ఎవరిది? మనదే కాదా?
గవర్నమెంట్ ఆఫీసులకు పోతాం, లేకపోతే ఇంకెవరైనా ఇంటికి మార్పు రావాలి, మార్పు రావాలి. ఈ విధంగా 5 రకాల విషయాలలో ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వ్యక్తిలోనూ పరివర్తన తీసుకురావడమే సంఘం యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క 100 సంవత్సరాల కాలక్రమంలో అందరిలోనూ మార్పు రావాలి. మార్పు మన ఇంటి నుంచే రావాలి, కుటుంబంలో మార్పు రావాలి. రోజుకు 3 పూటలు ఉంటే కనీసం 3 పూటలు ఇంటిలో ఉన్నటువంటి అందరూ కలిసి భోజనం చేస్తున్నామా అంటే క్వశ్చన్ మార్క్. ఎంతమంది అందరూ కలిసి కూర్చొని కలిసి భోజనం చేస్తున్నాం? కనీసం భోజనం చేసే సమయంలో ఫోన్ పక్కన పెట్టి ఫోన్ చూడకుండా భోజనం చేస్తున్నాం. సంఘం అందరినీ విజ్ఞప్తి చేస్తోంది, కనీసం రోజుకు 3 పూటల్లో కనీసం ఒక్క పూటైనా సరే ఫోన్లు పక్కన పెట్టేసి అందరూ కలిసి ప్రేమగా భోజనం చేద్దాము. సంఘం విజ్ఞప్తి చేస్తుంది అందరికీ. రెండవది, మన ఊర్లో దేవాలయాలకి కొదవలేదు. ఈ రోజు ఒక దేవాలయం వస్తే ఇంక 10 మంది కలిసి మనం ఇంకో దేవాలయం కడతామని చెప్పేసి కొదవలేదు దేవాలయాలకి. కానీ దేవాలయానికి ఎవరు వెళ్తున్నారు? మనం వెళ్తున్నామా దేవాలయానికి? మన కుటుంబం వెళ్తుందా? దేవాలయాలు ఎందుకు కట్టాం? గబ్బిలాల కోసమా? దుష్ట శక్తుల కోసమా? ఈ రోజు దేవాలయాలు ఏమైపోయాయంటే పేకాట ఆడేదానికి ఒక నిలయంగా అయిపోయింది. కాబట్టి మారాలి, పరివర్తన రావాలి. దేవాలయం అనేది ఒక సంస్కార కేంద్రము. దేవాలయానికి ఏ తరమైతే దేవాలయంలోకి నిత్యము వస్తూ ఉంటుందో అక్కడ పిల్లలకి తెలియకుండానే మంచి సంస్కారాలు అనేవి అలవాటు అవుతాయి. అందుకని సంఘం విజ్ఞప్తి చేస్తుంది, ప్రతిరోజు గుడికి వెళ్ళాలి. కనీసం వారంలో ఒక్కరోజైనా సరే కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కలిసి గుడికి వెళ్ళాలి, దగ్గర ఉన్న గుడికి. మూడవది, కుటుంబ ప్రబోధం సంబంధించింది. మన పిల్లలకి రామాయణము, మహాభారతము, భగవద్గీత చెప్తున్నామా? హిందుత్వం తగ్గుతుంది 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 చెప్పేసి మనం ఇంకొకరిని ఎవరిని అంటూ ఉంటాం. వాళ్ళు ఎవరు అనాల్సిన అవసరం లేదు. ఒక మతం దగ్గరికి వెళ్ళండి, ఖురాన్ లేనటువంటి ఒక ఇల్లు చూపించండి, బైబిల్ లేనటువంటి ఒక ఇల్లు చూపించండి, బైబిల్ చదవనటువంటి ఒక ఇల్లు చూపించండి, బైబిల్లో కనీసం 2-3 వాక్యాలు చెప్పినటువంటి ఒక్క క్రిస్టియన్ చూపించండి, టోపీ పెట్టుకున్నటువంటి ఒక ముస్లిం చూపించండి. వాళ్ళ మతాన్ని వాళ్ళు చాలా గౌరవంగా ఆచరిస్తూ పాటిస్తూ ఉంటే, తమ మతాన్ని ఆచరించకుండా పాటించకుండా ఉండే వాళ్ళు ఎవరంటే మనమే హిందువులం. మన పిల్లలకి ఎలా తెలుస్తుంది? పాండవులు ఎంతమంది అంటే క్వశ్చన్ మార్క్, ఎవరెవరంటే కౌరవులు ఎంతమంది అంటే క్వశ్చన్ మార్క్, పాండవుల్లో ఐదుగురులో ఎవరంటే క్వశ్చన్ మార్క్. ఎలా తెలుస్తుంది వాళ్ళకి? తెలియ చెప్పాలి. మనకు అనిపిస్తుంది ఏమండి మాకే తెలియదు వాళ్ళకేం చెప్తామని చెప్పేసి. ఇబ్బంది ఏం లేదు. ప్రతిరోజు కనీసం ఒక 15 నుంచి ఒక అరగంట సేపు భావితరం కోసము, మంచి కుటుంబం మంచి వ్యక్తులుగా తయారవడం కోసము ఒక 15 నుంచి ఒక 20 నిమిషాలు లేదా అరగంట సేపు అందరం కలిసి కూర్చొని టీవీ ఆన్ చేద్దాం, లేకుంటే యూట్యూబ్ ఆన్ చేద్దాం. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారు చెప్పినటువంటి ప్రసంగాలను కనీసం విందాం అందరం కలిసి.
లేదంటే భగవద్గీతలో తీసి ఒక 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 శ్లోకాన్ని చదివి అందులో ఉన్న అర్థాన్ని వివరించి మనం ఈ విధంగా ఉందాం మన కుటుంబ సభ్యులం అని తెలియచేద్దాము. హిందుత్వంలో ఆచరణ లోపించింది. హిందుత్వంకి ఎప్పుడైతే ఆచరణ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు హిందుత్వం సుభిక్షంగా ఉంటది. హిందువుల్లో పరివర్తన వచ్చింది. మార్పు అనేది మన కుటుంబం నుంచే రావాలా. ఈ 5 విషయాలు పర్యావరణము, సామాజిక సమరసత, పౌర విధులు, కుటుంబ ప్రబోధన్, అదేవిధంగా స్వదేశీ స్వావలంబన. ఈ 5 విషయాల్లో ప్రతి ఒక్కరిలోనూ మన పరివర్తన తీసుకురావాలా. సమాజంలో మార్పు రావాలి అని ఇక్కడ అడిగామనుకోండి, అందరినీ మార్పు రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు అడిగామనుకోండి, అందరం చేద్దాం. ఆ మార్పు రావడం కోసము ఎంతమంది ప్రయత్నం చేస్తారు, ఎంతమంది సమయం ఇస్తారు అన్నామనుకోండి, కొన్ని చేతులే లేస్తాయి. అది కాదు, మనకు తెలుసు కదా, రాజుగారి కొలువులో పాలు నిండుకున్నాయట, అయిపోయాయి. రాజుగారు పిలిపించారు, అయ్యా రాజ్యంలో పాలు లేవు, అందరూ దయచేసి 1 లీటర్ పాలు తీసుకురండి ఇంటి నుంచి అని చెప్పేసి అంటే ఊరంతా తండోపతండాలుగా ఒకరు చెంబుల్లో, ఒకరు తపేలలో, బిందులలో నీళ్ళను పాలు తీసుకొస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసి రాజుగారు పులకించిపోయారు. నేను ఒక పిలుపునిస్తే నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ దాన్ని శిరసా వహించి పాటించారు అని చెప్పేసి ఆ గంగాళాలు పెట్టిన గంగాళాలన్నీ ఒకసారి చూద్దామని చెప్పేసి రాజుగారు ఒక్కొక్క గంగాళం ఎక్కి చూస్తే బిత్తరపోయారు ఆయన. మొత్తం నీళ్ళే ఉన్నాయి, మొత్తం ఏంటో నాయనా ఇది అని చెప్పేసి అని అనుకుంటే తీరా ఆరాధిస్తే విషయం ఏంటంటే, నేను అనుకున్నాను ఇంతమంది ఉన్నారు ఇక్కడ, అందరూ పాలే కదా తీసుకెళ్ళేది, నేను ఒక్కనే నీళ్లు తీసుకెళ్తే ఏమవుతుంది అని నేను అనుకోని నీళ్లు తీసుకెళ్ళా. కనిపించకుండా పైన మూత కూడా పెట్టా, గట్టిగా మూత కూడా పెట్టా. తమాషా ఏంటంటే ఊర్లో ఉండే వాళ్ళు అందరూ అలాగే అనుకున్నారు, నేను ఒక్కనే కదా నీళ్లు తీసుకెళ్ళేది, అందరూ పాలు తీసుకొస్తున్నారు కదా అని చెప్పేసి మొత్తం నీళ్ళయ్యాయి ఇక్కడ. సమాజంలో మార్పు రావాలి అని అందరికీ ఉంటది, కానీ మార్పు రావాలంటే అందరూ నీళ్లు తెచ్చినప్పటికీ నేను పాలు తీసుకెళ్తాను అని ఎవరు ఎప్పుడైతే నేను అనుకుంటానో, మొత్తం స్టీలు ప్లేట్లు 100కు పైగా గ్లాసుల్లో నీళ్లు పోసి పెట్టున్నారు. వాళ్ళని అడిగాం, ఏంటండి ఇది అని చెప్పేసి. ఆ రోజున చెప్పారు కదండి, మేము మరుసటి రోజే హైదరాబాద్కి వెళ్ళాము, వెళ్ళి స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు తీసుకొచ్చాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రాంగణంలో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ నో ప్లాస్టిక్. పరివర్తన వచ్చిందా లేదా? పరివర్తన అనేది ప్రతి ఒక్కరూ అనుకుంటేనే వస్తుంది, చెప్తే రాదు. నేను బోలెడు చోట్ల చెప్పాను, కానీ అక్కడ జరగలేదు, ఇక్కడ జరిగింది. ఈ 100 సంవత్సరాల కాలక్రమంలో ఇలా లక్షలాది మందిని సంఘం తయారు చేసింది. ఈ 100 సంవత్సరాల కాలక్రమంలో ఇలా లక్షలాది మందిని సంఘం తయారు చేసింది.
ఈ తయారు చేసినటువంటి స్వయం సేవకుల ద్వారా అనేక రకాల సుమారు ప్రతి సంవత్సరం 1,50,000 సేవా కార్యక్రమాలు దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పటికీ అక్కడ ముందుండి పనిచేసేది స్వయం సేవకులు. వీటికి కారణం ప్రేరణ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతిరోజు నిత్యము ఆ ఊర్లో జరిగేటువంటి సంఘ శాఖలో గంట సేపు సంఘ శాఖలో ఉన్నటువంటి స్వయం సేవకులు తెలియకుండానే అక్కడ కలిసి ఆడుకోవడం, కలిసి పాడుకోవడం, దేశం గురించి సమాజం గురించి తెలుసుకోవడం, తమ బాధ్యతగా దాన్ని భావించడం వల్ల ప్రతి ఒక్కరిలోనూ ఈ దేశం నాది, ఈ సమాజం నాది, ఈ ధర్మం నాది అనేది దాన్ని స్వీకరించడం వల్ల ఎక్కడ చిన్న ఇబ్బంది కలిగినప్పటికీ స్వయం సేవకులు అక్కడికి వెళ్ళేసి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి సంఘం 7 రకాల కార్యక్రమాన్ని 100 సంవత్సరాల కాలక్రమంలో చేస్తూ ఉంటే అందులో ఈరోజు మొదటి కార్యక్రమం మనకు పూర్తి కానుంది. రెండవ కార్యక్రమము ఇంకొక 4-5 రోజుల తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇందాక నేను ఏ విషయాలైతే చెప్పానో 5 విషయాల పరివర్తన, సంఘం చేసినటువంటి కార్యక్రమాలు, వీటన్నిటితో ఒక 2 పేజీల, ఒక 4 పేజీలతో ఒక కరపత్రం వస్తుంది. ఈ కరపత్రాన్ని ఇంటింటికి మనం చేరవేయాలి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరం కూడా మనం అనుకోవాలి, 100 సంవత్సరాల కాల సంఘ దీనికి మన వంతుగా మనం చేయాల్సిన పని ఒక్కటే. నా వంతుగా ఆ కరపత్రాన్ని 100 ఇళ్ళకి నేను తీసుకెళ్తాను. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరం గనక 100 ఇళ్ళ కనుక మనం ఆ కరపత్రాన్ని కనుక మనకు చేరవేస్తే బేతంచెర్లలో ఉన్నటువంటి ప్రతి ఇల్లు కూడా ప్రతి ఇంటికి ఆ కరపత్రం చేరుతుంది. అందులో 10% మందిలో మార్పు వచ్చినప్పటికీ ఆ 10% మంది ద్వారా మిగతా వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఈ విధంగా సంఘం యొక్క 100 సంవత్సరాల కాలక్రమంలో మనం ఉండడం మన అదృష్టం. అనేక మందికి దక్కని అదృష్టం ముందు వాళ్ళకి లేదు, తర్వాత వాళ్ళకి లేదు, మనకి వచ్చిన అదృష్టం. ఈ ఇదిలో 7 రకాల కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొనాలి అని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి బేతంచెర్ల మండలంలో ఉన్నటువంటి మిగతా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆయా గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో 30 నుంచి 40 మంది స్వయం సేవకులు, హిందూ బంధువులు అందరూ కలిసి సంఘ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.
వందన సమర్పణ. ఈ కార్యక్రమం చేసుకోవడానికి అడిగిన వెంటనే స్థలం ఇచ్చిన స్కూల్ పాఠశాల యాజమాన్యానికి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బేతంచెర్ల శాఖ. సావధాన్ ఉత్తిష్ట. అందరం లేచి నిలబడతాము. రమ.
పరం వై భవన్నేతుమేతత్స్వరాష్ట్రం సమర్థా భవస్వాశిషా తే వృషం. భారత్ మాతా కీ జై.
ధ్వజ ప్రణామ్. एक, दो, तीन. సంఘ విగ్రహ. అందరం కుడివైపు తిరిగి ప్రణామం చేస్తాం. నీళ్లు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అక్కడికి వెళ్ళి నీళ్లు తాగుతాము.
బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన సంఘ్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరైన సంఘ్ పరివార్ సభ్యులు.
అందరికీ.